Hi, welcome to our channel psrv. ఈరోజు వీడియో వచ్చేసి లగేజ్ ప్యాకింగ్ ఉంటుంది. ఇంకా జూన్ 13th యుఎస్కి ఫ్లైట్ అయితే జూన్ 10th evening బయలుదేరి హైదరాబాద్ వెళ్ళాము. హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ తీశాను, అవన్నీ కలిపి ఈరోజు వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే లగేజ్ ప్యాకింగ్ గురించి చెప్తాను. 3 డేస్ ముందు నుండే ఒక్కొక్క బ్యాగ్ ప్యాక్ చేసుకుంటూ పక్కన పెట్టుకుంటూ వచ్చాము. మాకు ఇచ్చిన వెయిట్ వచ్చేసి నాకు 23 + 23 + 7 kgs cabin bag ఇచ్చారు. సేమ్ మా పిల్లలిద్దరికీ కూడా అదే వెయిట్ అనమాట. అప్పుడు మొత్తం 9 బ్యాగ్స్ అయ్యాయి. 23 kgsవి 6 బ్యాగ్స్, 7 kgsవి 3 బ్యాగ్స్, మొత్తం 9 బ్యాగ్స్ అయ్యాయి. ఇక లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ వస్తున్నాము. ఈ బ్యాగ్స్ ఎలా ప్యాక్ చేసామంటే కొన్ని బట్టలు, కొన్ని కిచెన్లో సామాను, ఫ్యాన్సీ ఐటమ్స్ కలిపి ఆల్టర్నేటివ్గా ప్యాక్ చేసామండి. బట్టలన్నీ ఒక దానిలో పెట్టలేదు, అలానే సామాన్లన్నీ ఒక బ్యాగ్లో పెట్టలేదు, అన్నీ కలిపి ఆల్టర్నేటివ్గా ప్యాక్ చేసుకుంటూ వచ్చాము. ఆల్రెడీ దీనికి ముందు వీడియోలో నేను యూఎస్లోకి కిచెన్లో కావాల్సిన సామాను ఏం తీసుకున్నాను వీడియో చేశాను. ఎవరైనా వీడియోని మిస్ అయినట్టయితే లింక్ని కింద కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, వాచ్ చేయండి. ఇక నేను లగేజ్ ఏమేమి తీసుకెళ్ళానంటే బట్టలు అందరికీ తెలుసు కదండి, రెగ్యులర్ వేర్ అని, పార్టీ వేర్ అని, ఎథ్నిక్ వేర్ అని. ఇక ఇనీషియల్గా అక్కడికి వెళ్ళగానే షాపింగ్స్ ఏమీ చేయకుండా ఇక్కడ నుంచే తీసుకెళ్ళాను. పిల్లలవి బర్త్డేలు అవి వస్తాయి కాబట్టి కొన్ని ఎథ్నిక్ వేర్ స్టిచ్ చేయించి తీసుకెళ్తున్నాను. మా పాపకి, నాకు కొన్ని స్టిచ్ చేయించుకున్నాను. ఇంకా బట్టలతో పాటుగా కొన్ని fancy items, stickers, hair bands, bangles, 1 gram gold jewellery తీసుకున్నాను. పచ్చళ్ళు, పిండి వంటలు, కారం పొడులు. ఇక వెయిట్ కనుక్కుంటే అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది సరుకుల్లో చింతపండు లాంటివి, బియ్యం పిండి లాంటివి తెచ్చుకోమన్నారు. ఇక ఇవన్నీ తీసుకెళ్తున్నాను. వెయిట్ వచ్చేసి ప్రతి ఒక్క బ్యాగ్ చెక్ చేసుకొని పెట్టుకున్నానండి. కొన్ని 23 kgs ఉండేలా చూసుకున్నాను, కొన్ని 23 kgsకి 500 గ్రామ్స్ తక్కువ ఉండేలాగే చూశాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్స్ట్రా వెయిట్ ఉన్నా ఎలో చేస్తారట, ఒక్కొక్కసారి ఎక్స్ట్రా వెయిట్ ఉంటే తీసేయమని చెప్తే మనం ఎక్స్ట్రా వెయిట్ని తీసేసి ట్రాష్లో వేయాలట. సో ఇదంతా ఎందుకని చెప్పేసి కొన్ని ఎగ్జాక్ట్గా ఉండేలా చూశాను, కొన్ని 500 గ్రామ్స్ తక్కువ ఉండేలాగే చూశాను. సో ఇదండి లగేజ్ ప్యాకింగ్ గురించి. మేమైతే ఇక 10th evening బయలుదేరి హైదరాబాద్ వెళ్ళాము. 13th flight అయితే 10th evening వెళ్ళాము. హైదరాబాద్లో మా మరిది వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ మీరు వీసా ఇంటర్వ్యూ వీడియోస్లో చూశారు, హైదరాబాద్లో మా మరిది వాళ్ళు ఉంటారని వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇదైతే వదిన వాళ్ళ ఇల్లండి. 11th ఈవినింగ్న వదిన డిన్నర్కి పిలిచారు. సో అందరం ఇక నేను, పిల్లలు, మా మరిది వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మా అమ్మ, మా అత్తగారు అందరం కలిసి వదిన వాళ్ళ ఇంటికి డిన్నర్కి వచ్చాము. వదిన డిన్నర్లోకి గారెలు, chicken biryani, chicken curry, white rice. ఇక మా అత్తగారు నాన్ వెజ్ తినరన్నమాట. సో ఆవిడ కోసం అని చెప్పేసి దోసకాయ పచ్చడి ఇవన్నీ చేశారు. లాస్ట్లో గులాబ్ జాము, ఇక సాలడ్ అన్నీ ఉన్నాయి.
సో అందరం డిన్నర్ తినేసిన తర్వాత లాస్ట్లో ఇక స్వీట్ తిన్నాము. లాస్ట్లో వీడియో తీస్తున్నాను. బిర్యానీ మిగిలిపోయింది, ఇప్పుడు వదిన సర్దుతుందని చెప్పి వీడియో తీస్తున్నాను. అందరం అదే అనుకొని నవ్వుకుంటున్నాము. ఫస్ట్లో తీయకుండా అంతా తిని అయిపోయాక వీడియో తీస్తున్నాం ఏంటి అని చెప్పేసేసి. రాగానే వీడియో తీయలేదండి. రాగానే వదిన కిచెన్లో ఉంటే కొంచెం పక్కనే ఉండి ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి పక్కనే ఉన్నాము. సో ఇక వీడియోస్ అయ్యేం తీయలేదు. సో లాస్ట్లో ఇప్పుడు తీస్తున్నాను. ఇక ఈ వదిన వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేశాక స్వీట్ తిన్నాక కొద్దిసేపు కూర్చొని మాట్లాడి ఇక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే 13th early morning USకి flight అన్నమాట. నేను కూడా పిల్లలతో first time international flight journey చేస్తున్నాను. నాకు కూడా భయంగా ఉంది, ఎక్కడైనా కన్ఫ్యూజ్ అవుతానేమో అని చెప్పేసి. ఫస్ట్ హైదరాబాద్ నుంచి డోహా, డోహా టు US వెళ్ళాలన్నమాట. సో ఇంతటితో ఈ వీడియోని అయితే స్టాప్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. And please keep watching our videos and please subscribe our channel PSRV. Thank you.